8వ వచనము నుండి. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయ వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను. వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు. క్రీస్తులో దాచబడిన జీవితము అనేటువంటి వర్తమానం గమనించండి. ప్రతి సంవత్సరము ప్రధాన యాజకుడు ఆ స్థలంలోనికి ప్రవేశించును. సర్వ సమాజము అతడిని వెంబడించును. అతడు లోపల తెరలో ఉన్న ఆ గొప్ప స్థలంలోనికి ప్రవేశించినప్పుడు, ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు అతని దగ్గరకు వెళ్ళుటకు ఎవరూ సహాయం చేసేవారు కాదు. అక్కడ అతడు దేవునితో ఒంటరిగా ఉంటాడు. ఒకసారి క్రీస్తులోనికి ప్రవేశించిన వ్యక్తి లోకములోని కార్యములకు మరణించి క్రీస్తులో దాగియుండును. అతని చుట్టూ తెర క్రిందకి లాగబడి ఉండును మరియు లోకము మూసివేయబడినది. అది ప్రతిష్ఠించబడిన జీవితమునకు చక్కని మాదిరి. అప్పుడు క్రైస్తవ్యము, భక్తి ప్రతి ఒక్క విశ్వాసికి సంతోషమునిస్తుంది. ఈ దినమున ప్రజల యొక్క భక్తి వారిని దౌర్భాగ్యమైన స్థితిలోనికి నెట్టివేసినది. నరకమును తప్పించుకోవాలంటే ఇది చేయాలని వారు ఎరిగి ఉన్నారు. సహోదరుడా, నేను కూడా ఆ విధంగా భావించినట్లయితే నేను ఏమి చేసేవాడినో నాకు తెలియదు. ఓ క్రీస్తులోనికి రమ్ము, లోకములోని కార్యములను మూసివేసుకునుము. ఆయనతో సహవాసము చేయుట సంతోషము. అది సుందరమైనది. అది నీ ఆత్మను నింపి నీకు సంతృప్తినిచ్చును. అది సమస్త జ్ఞానమునకు మించిన సమాధానమును నీకు అనుగ్రహిస్తుంది. సిలువలు అన్నీ ఎగిరే రెక్కలుగా మారును. సమస్త భారములు రథముల చక్రములుగా మారును. నీవు ఎగిరిపోగలవు. నా భారము సులువైనది, ఆయన కాడి మోయుము. ఆ కాడి హల్లెలూయలతో చుట్టబడి ఉన్నది. Praise the Lord. ఒక్కసారి తెర లోపల నీవు ఆయనతో ఉన్నప్పుడు ఆయన నీకు ప్రాణమవుతాడు. ఆయన తన ధర్మశాస్త్రమును నూతనమైనదిగా వ్రాయును అని ప్రవక్త చెప్పాడు. ఆయన వాటిని హృదయాలలో వ్రాయును. సీనాయి పర్వతము విధులను నిర్వర్తించవలసిన స్థలము, కానీ కల్వరి పర్వతము కృపాస్థలము. ప్రజలు ఇంకను సీనాయి పర్వతము దగ్గర జీవించుటకు ప్రయత్నించున్నారు. నేను సంఘమునకు వెళ్ళినట్లయితే, నేను నా కానుకలు చెల్లించినట్లయితే, నేను ఇది చేసినట్లయితే, నేను ఇది అది చేసినట్లయితే, నేను ఇది విడిచిపెడితే, నేను ఇది మానివేస్తే, అది ఇంకను సీనాయి పర్వతం మీద ఉన్నది. నీవు మరణించిన స్థలమునకు నీవు చేరి నీ జీవితము క్రీస్తు ద్వారా దేవునిలో దాచబడి పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడిన స్థితికి నీవు వచ్చినప్పుడు క్రైస్తవ జీవితము ఒక గొప్ప మహిమకరమైన ఆర్భాటము మరియు హల్లెలూయాగా మారుతుంది. నీవు అనుదినము దాచబడి ఉన్నావు. ఆమేన్, ఆమేన్. ప్రార్థన.